హలో అండి అందరికీ. ఉదయం లేచిన వెంటనే నేను క్యారేజ్ అనేది ప్రిపేర్ చేస్తానండి. మా బావ దొండకాయలు కోసి ఇచ్చేసాడు, సన్నగా ఫ్రై చేసాను. తర్వాత పక్క బట్టలు అనేది మడతెట్టేసానండి. మా Bhavya ఇప్పుడే లేచింది, అందుకనే ఇప్పుడు మడతెట్టాల్సి వచ్చింది. లేదంటే మేమందరం ఒకసారి లెగిస్తే అప్పుడే బట్టలు పక్క బట్టలు అనేది మడతెట్టేస్తాను. ఇది నేను రిలయన్స్లో తీసుకున్నానండి. చాలా చాలా మెత్తగా చాలా బాగుంటుంది. డిస్నీ నుంచి పంపించారంట. చాలా చాలా బాగుంటుంది, స్మూత్గా కూడా ఉంటుందండి. తర్వాత అనేది ఇల్లు గుమ్మాలను ఊడ్చేసాను. తర్వాత భవ్యకి జడ వేసానండి, ఇవాళ వైట్ యూనిఫాము. తర్వాత ఇద్దరికి క్యారేజ్ కట్టేస్తున్నాను. దొండకాయ ఫ్రై చేశాను. ఇద్దరికి ఒకసారి క్యారేజ్ కట్టేస్తాను. ఇద్దరు క్యారేజ్ కట్టేసి సలార్ పెట్టిన తర్వాత అప్పుడు నేను మూతలు పెడితే వేడి మీద పెట్టను, అలా సలార్ పెట్టేస్తాను అనమాట. అలా వేడి మీద పెడితే పాడైపోద్ది అని చెప్పి సలార్ పెడతాను. తర్వాత ఇద్దరికి చిన్న పెరుగు ప్యాకెట్ వేసేసాను అనమాట. అది కూడా క్యారేజీలో కట్టేసాను. Bhavya రెడీ అయిపోయింది, స్కూల్కి అనేది బయలుదేరుతుంది. ముందు Bhavya వెళ్తుంది, తర్వాత.